శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని మీకు చూపించబోతున్నాను. నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల అభయారణ్యం అంటారు దీన్ని. ఇది ఇక్కడితో ఎంట్రన్స్ అవుతుంది. ఉదయాన్నే ఐదున్నర గంటలకి మేము ప్రయాణం మొదలుపెట్టాం. ఒకసారి చూద్దాం, మీకు అవకాశం ఉన్నంత వరకు కొంచెం డెప్త్గా చూపించాలని ప్రయత్నంలో భాగంగా రిజర్వ్ టైగర్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాం. ఇప్పుడు అత్యంత దట్టమైన అడవుల్లో, మరి ఇది నల్లమల అడవులే కదా సార్, ఇది నల్లమల అడవుల్లోకి కర్నూలు జిల్లా ఆత్మకూరు తర్వాత వస్తున్నటువంటి ప్రాంతం.
నలుగురికి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వేలు.
అద్భుతమైనటువంటి చాలా బాగుంది. నేను అందుకే లేపేసాడేమో. అడవులు ఎంత అందంగా ఉన్నాయి ఉదయాన్నే. ఈ రిస్క్తో కూడినటువంటి అందమా.
అందమా అందమా.
మనం చూస్తున్న బోర్డు చూడండి ఒకసారి. నాగార్జున శ్రీశైలం పులుల రక్షిత ప్రాంతం. ప్రతి దగ్గర కూడా కిలోమీటర్లో ఐదు పది ఉన్నాయి. నిరంతర హెచ్చరికలు జారీ చేస్తున్న బోర్డులు మనం చూస్తున్నాం. వెదురు బొంగులు, వెదురు చెట్లు ఎక్కువ ఉన్నాయి. శ్రీశైలం అడవులో కూడా వీటిని పిలుస్తారు కదా.
ఉమ్, ఉమ్.
అత్యంత ప్రమాదకరమైన మలుపులు సార్ ఇవి. ఇప్పుడు ఉదయాన్నే కాబట్టి వెహికల్స్ పెద్ద ఉండక పెద్ద ఇబ్బంది లేదు, కానీ డేంజరస్ మలుపులన్నీ ఇవన్నీ.
మంచి వండర్ఫుల్ సీనరీ ఇప్పుడు చూద్దాం.
నిద్ర జడ కొట్టాడని కోపం వచ్చింది నాకు.
కోపం వచ్చింది, అది ఒకటే.
ఇప్పుడు రాత్రి చెప్పాలా?
ఏ ఏ అంటే హీరో లాగా కటింగ్ ఇస్తున్నాడు.
రాత్రి భూపాల్ చెప్పాడు. ఉమ్.
మనం చూస్తున్న చూసారా, నల్లమల ఫారెస్ట్లో ఎత్తైనటువంటి కొండ మనం చూస్తున్నాం. మధ్యలో బ్రేక్ ఇచ్చాం చూపించ మిమ్మల్ని చూపించడానికి. బా అద్భుతమైనటువంటి సీనరీ. నేను మా బాజీ పఠాన్ సార్, ఈయన దయ వల్ల ఈరోజు మంచి సీనరీ చూడగలుగుతాను ఉదయాన్నే. రోడ్లో పోతున్నాం. రోలపెంట యాంటీ పోచింగ్ క్యాంపు. ఇక్కడ నుంచి కర్నూలు అంటే నంద్యాల జిల్లా సరిహద్దు ముగిస్తూ అదే సమయంలో ప్రకాశం జిల్లా సరిహద్దుని ఆరంభమవుతుంది. చూడండి, ప్రాజెక్ట్ టైగర్ నాగార్జున శ్రీశైలం పులుల రక్షిత ప్రాంతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ప్రాజెక్ట్ టైగర్ మార్కాపురం వన్యప్రాణులు ప్రకృతి నిధులు వాటిని సంరక్షించిన చర్యలు తీసుకుందామని చెప్తూ మనకి ఇక్కడ ఇచ్చిన చూడండి ఒకసారి. నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల రక్షిత ప్రాంతం ఇది, ప్రాజెక్ట్ టైగర్. అడవుల్లో సూర్యోదయం.
శ్రీశైలం అడవులు అంటే నల్లమల అడవుల్లో ఉన్నాను. అందులో మీకు shifting culture, shifting cultivation, jhum కల్టివేషన్లో shifting cultivation, పోడు వ్యవసాయం అంటాం కదా, అది పోడు వ్యవసాయానికి మీకు చూపిస్తుంది. ఈ అడవుల్లో మన శ్రీశైలం అడవుల్లో, నల్లమల అడవుల్లో అని చూపిస్తున్నాను మీకు. ఇది అంటే ఒక అడవుల్లో ఉన్నటువంటి కొంత ప్రాంతాన్ని పూర్తిగా నరికేసి ఇలా చదును చేసి పంటలు పండించుకోవడం అనేది ఒక ఎత్తు. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత దాని యొక్క భూసారం తగ్గిపోయి మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం అనేది మనము చూస్తాం. ఇక్కడ వేరే ప్రాంతానికి వెళ్ళే పరిస్థితులు ఇక్కడ లేవు. కాబట్టి ఇది పోడు వ్యవసాయానికి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. జీవులు ఎవరు లేరు కానీ కాకపోతే పోడు వ్యవసాయం ఇలా ఉంటుందని చెప్పడానికి మాత్రం ఇది మీకు చూపిస్తున్నాను.